పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లిలో ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ సమావేశం నిర్వహించిన చౌడేపల్లి మండల తహసీల్దార్ హనుమంత్ నాయక్. పుంగనూరు నియోజకవర్గంలోని చౌడేపల్లి మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయ ఆవరణమునందు శనివారం మండల ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ సమావేశం తహసీల్దార్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. సమావేశంలో జస్టిస్ పున్నయ్య కమిషన్ సిఫారసుల మేరకు అంటరానితనం నిర్మూలన, దళిత గ్రామాల్లో ఎస్సీ ఎస్టీలు ఎదుర్కొంటున్న అమానుష ఘటనలకు తావు లేకుండా వారికి విద్యా వ్యవస్థలో అధిక ప్రాధాన్యత కల్పించే దిశగా అవగాహన మరియు శుభ్రత, త్రాగునీటి సౌకర్యాలు, వీధులు, వీధి లైట్లు, మట్టి రోడ్డుకు సీసీ రోడ్డు, త్రాగునీటి సౌకర్యాలు, శ్మశాన వాటికలు, వివక్షకు కారణమైన సాంప్రదాయాలు విడిపించి అంటరానితనం బంధకాల నుండి బానిస బ్రతుకులకు గురి కాకుండా గ్రామాల్లో పెత్తందారితనం, ఆగ్రహ సన్నివేశాలకు లోను కాకుండా ప్రజలకు పరిరక్షణ కల్పించే దిశగా సంబంధిత అధికారులు స్పందించి విజిలెన్స్ మరియు మానిటరింగ్ కమిటీ మీటింగ్లు ప్రతి నెల నిర్వహించవలసి ఉండగా గత సంవత్సర కాలంగా మండలంలో ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ సమావేశాలు నిర్వహించలేదని మండల ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ సభ్యులు తమ ఆవేదనను వ్యక్తం చేశారు. స్పందించిన తహసీల్దార్ ఇక మీదట ప్రతి నెల మండల కేంద్రంలో ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ సమావేశం తప్పకుండా నిర్వహిస్తామని ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ సభ్యులకు హామీ ఇచ్చారు. ఈ సమావేశంలో మండలంలోని ప్రభుత్వ శాఖల అధికారులు, మండలంలోని అన్ని సంఘాల ఎస్సీ ఎస్టీ దళిత నాయకులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో రెవెన్యూ శాఖకి సంబంధించి పలు అంశాలపై ఎంఆర్ఓ హనుమంత్ నాయక్ గారు మాట్లాడుతూ ఎక్కువగా గ్రామాల్లో ఉన్న ఎస్సీ ఎస్టీ కేటగిరీలకు సంబంధించిన శ్మశానాలు మరియు శ్మశానాలకి దారి గురించి చర్చించడం జరిగింది మరియు ఆ సమస్యలను తొందరగా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. తర్వాత పోలీస్ శాఖకి సంబంధించి పలు అంశాలపై సబ్ ఇన్స్పెక్టర్ నాగేశ్వరరావు మాట్లాడుతూ ఇప్పటి వరకు ఎస్సీ ఎస్టీలకి సంబంధించిన కేసులు ఏమీ పెండింగ్లో లేవని తెలిపారు. మరియు ఉన్న రెండు కేసులు కూడా త్వరలో పూర్తి చేస్తామని వెల్లడించారు.